జై శ్రీరామ్. నేను బాలస్వామి, విశ్వ హిందూ పరిషత్ ప్రచార ప్రముఖ్. ఈరోజు హిందువుల పండుగలు వచ్చేసేసరికి సమాజంలో ఉన్నటువంటి మేధావులకు, డాక్టర్లకు, రకరకాల పెద్ద మనుషులందరికీ కూడా పొల్యూషన్ గుర్తొస్తుంది. వినాయక నిమజ్జనం సందర్భంగా కొంతమంది ఉత్సాహం కోసం, ఉల్లాసం కోసం ఏర్పాటు చేసినటువంటి డీజేపై గగ్గోలు పెడతా ఉన్నారు. మరి విశ్వ హిందూ పరిషత్ మేము ప్రశ్నిస్తా ఉన్నాము, 365 రోజులు మసీదులపైన లౌడ్ స్పీకర్లతో నిత్యం వెలువడేటటువంటి శబ్దంతో కాలుష్యం ఏర్పడతలేదా అని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ ప్రశ్నిస్తా ఉంది. ఈరోజు దీపావళి పండుగ వచ్చేసేసరికి క్రాకర్స్ కాలిస్తే పొల్యూషన్ అనేటటువంటి ఒక అపోహను హిందూ పండుగలపై రుద్దేటటువంటి ప్రయత్నం, దుర్మార్గమైనటువంటి కుట్ర ఈ సమాజంలో జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క హిందూ పండుగలు వచ్చేసరికి ఇంతటి వివక్ష జరుగుతూ ఉంటే, రేపు మిలాదున్నబి సందర్భంగా ఓల్డ్ సిటీ మొత్తం కూడా డీజేలతో దద్దరిల్లేటటువంటి ఒక శబ్దం, భయంకరమైనటువంటి శబ్ద కాలుష్యం ఏర్పడేటువంటి విషయము ఈ యొక్క పెద్ద మనుషులకు కనిపిస్తలేదా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. దాదాపు లక్షల కొద్దీ వినాయకులు నిర్వహిస్తుంటే, కోట్లాది మంది ప్రజలు భక్తి శ్రద్ధలతో కొలుస్తా ఉంటే, వాటన్నిటిని పక్కన పెట్టి నాలుగైదు, ఒక 5-10 డీజేల విషయంలోనే రాద్ధాంతం చేయడం అనేది ముమ్మాటికి ద్రోహము. అదేవిధంగా ఈరోజు వాతావరణం దృష్ట్యా నీటి కాలుష్యం ఏర్పడుతుందని చెప్పేసి వినాయక సాగర్లో నిమజ్జనం చేస్తేనే ఆ నీరు మొత్తం కలుషితమైపోతుందనేటువంటి ఒక భ్రమ, ఒక అపోహను సృష్టిస్తా ఉన్నారు. మరి వినాయక నిమజ్జనం కంటే ముందు ఆ నీరు అంత శుద్ధితో పరిశుద్ధమైనటువంటి వాటర్లో ఉండి దాంట్లో నిత్యం హైదరాబాద్ ప్రజలు స్నానం చేసేటటువంటి అనుకూలంగా ఉండిందా? ఈరోజు మొత్తం కూడా చెత్త చెదారము, వ్యర్థాలు మొత్తం కూడా మూసీ నదిలో కలుస్తుంటే ఈ యొక్క పెద్ద మనుషులు, ఈ యొక్క మేధావులు, ఈ యొక్క కలుషితం పైన మాట్లాడేటటువంటి పర్యావరణ ప్రేమికులు నోరెందుకు మెదపడం లేదని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ ప్రశ్నిస్తా ఉంది. అంటే హిందువుల పండుగలు వచ్చేసరికి ఆ పండుగల పైన బురద జల్లి మేము పెద్ద మనుషులమని చెప్పుకొని, లేకపోతే సెక్యులరిస్టులమని చెప్పుకొని ఏదో విధమైనటువంటి అపోహలు, అభండాలు హిందుత్వంపై రుద్దడం అనేది ముమ్మాటికి ద్రోహము. కాబట్టి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాము, లౌడ్ స్పీకర్లు ఏదైతే మసీదుల పైన నిత్యం ఐదు సార్లు 365 రోజులు శబ్ద కాలుష్యం ఏర్పడుతున్నటువంటి లౌడ్ స్పీకర్ల విషయంలో కూడా మాట్లాడాలి. అదేవిధంగా ఈరోజు రేపు ఓల్డ్ సిటీలో నిర్వహించినటువంటి మిలాదున్నబీ ర్యాలీలో డీజేల విషయంపై కూడా మాట్లాడాలి. ఈ డాక్టర్లు, లేకపోతే గుండె సంబంధిత, చెవి సంబంధిత రకరకాల పెద్ద మనుషులు కూడా ఈ విషయంపై స్పందించాలని చెప్పేసి హిందువుల పండుగలపై విమర్శలు గుప్పించడం, బురద జల్లడం అనేటువంటి విషయాన్ని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.